Twenty four news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం అచ్చయ్యపేటలో ఉన్న శ్రీ సీతారామ యూపీ స్కూల్ ఆధ్వర్యంలో సుమారు వంద మంది విద్యార్థిని విద్యార్థులచే ఓటు మన జన్మ హక్కు అనే నినాదంతో మాజీ ఎంపీటీసీ పులపర్తి బుజ్జి ర్యాలీని ప్రారంభించారు.
పోలీస్ స్టేషన్ సమీపంలో తహసీల్దార్ కార్యాలయం వరకు చిన్నారులు ఓటు హక్కుపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాస్ మాట్లాడుతూ మనిషి మనుగడకు ఓటు ఎంతో విలువైందని, అలాంటి ఓటును అమ్ముకోకూడదని, సరైన నాయకుడికి ఓటు వేసి అభివృద్ధి దిశగా నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ గౌరమ్మ, పంచాయతీ కార్యదర్శి టంకాల శ్రీనివాసరావు, పులపర్తి బుజ్జి, పంచాయతీ సిబ్బంది Abraham, school principal Vijaya Rajaratnam, teachers పాల్గొన్నారు.
అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పిల్లలకు అందరు కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఓటు అనేది మన జన్మ హక్కు. ఓటు వేసే ముందు మనకి మంచి నాయకుడిని ఆలోచించి, మంచి నాయకుడు ఎవరైతే గ్రామాన్ని అలాగే ప్రజల్ని తీర్చిదిద్దుతారో అలాంటి నాయకుడిని మనం ఎన్నుకోవాలి. గ్రామంలో ప్రతి వసతులు కూడా చూసి, అలాగే ప్రజలు మంచి చెడ్లు మనోభావాలకి అన్నీ కూడా ఇబ్బంది లేకుండా గ్రామాన్ని అభివృద్ధి చేసేటువంటి నాయకుడిని ఎన్నుకోవాలి. ఓటు అనేది మన జన్మ హక్కు. మన ఆలోచన విధానాన్ని బట్టి మన మంచి నాయకుడిని ఎన్నుకుని ఓటుని డబ్బులకి వాటికి ప్ర ప్రలోభాలు పడకుండా, ఓటును అమ్ముకోకుండా మంచి నాయకుడిని ఎన్నుకోవాలనేసి ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ గారికి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి కొనసాగుతూ ఉందండి. కనుక ఆ,
మనకి ఇరవై ఐదో తారీఖుని జనవరి ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఐదో తారీఖుని జరుపుకుంటున్నాం. దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, కొత్తగా ఎవరైతే ఓటర్ నమోదు చేసుకోవాలని ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఓటర్ నమోదులో నమోదు చేసుకోవాలని, మన ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకోవాలని, మన ఎవరైతే నాయకులు ఉంటారో నాయకుల్ని మనం ఓటు హక్కు ద్వారా మన ఓటు హక్కుని సకాలంలో వి సక్రమంగా వినియోగించుకోవాలని, దాన్ని ఏ విధమైన ప్రలోభాలకి లొంగకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో అందరినీ చైతన్యవంతం చేయాలని ఉద్దేశంతో ఈ జాతీయ ఓటర్ దినోత్సవం అన్నది ప్రతి సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. ఇది చిన్నారుల్లో కూడా, చిన్నారుల ద్వారా రేపటి పౌరులు వీళ్ళే కాబట్టి వీళ్ళ ద్వారా మరింత మా నాలెడ్జ్ వాళ్ళందరికీ కూడా అవగాహన అయ్యి ప్రతి ఇంటికి కూడా చేరువవుతుందని చెప్పి ఉద్దేశంతో ఈ స్కూల్ చిన్నారుల ద్వారా కూడా ఈ ర్యాలీగా చేయడం అనేది చాలా సంతోషం. Thank you.
మనది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది చాలా విలువైన ఆయుధం. ఓటు హక్కు అనేది పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి వస్తుంది. దాని ద్వారా ప్రజాప్రతినిధిని ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. ఓటు అనేది స్వచ్ఛంగా స్వేచ్ఛగా వేసేలాగా ప్రజల్లో అవగాహన కల్పించడం కోసమని ప్రతి గ్రామంలోనూ మండలంలోనూ విద్యార్థుల చేత ర్యాలీ చేయించి ఆ ర్యాలీ ద్వారా ఓటు హక్కు అవగాహన అనేది కల్పించడం జరుగుతుంది. దానిలో భాగంగా
సీతారామ
సీతారామ స్కూల్ వాళ్ళు ఈ రోజు ర్యాలీ నిర్వహించారు. అలాగే మండలంలో ఉన్న అన్ని పాఠశాలల విద్యార్థులు కూడా ఇలాంటి ర్యాలీలు నిర్వహించి ఓటు హక్కు మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.
చేస్తున్న ఈ ఓటు అవగాహన ర్యాలీ చాలా మంచి కార్యక్రమం. ఇది జనవరి ఇరవై ఐదో తారీఖున ఓటు ఓటర్ దినోత్సవం సందర్భంగా చేస్తున్న ఈ ర్యాలీ ప్రతి సంవత్సరం జరుగుతున్నా సరే ఇది ప్రతి సంవత్సరం కూడా ఎయిటీన్ ఇయర్స్ వస్తుంటుంది. పిల్లలు జాయినింగ్ అవుతుంటారు, ఓట్లు సక్రమంగా వినియోగించుకోవాలన్న ఆలోచన వస్తుంటుంది కాబట్టి కొత్త వాళ్ళు వస్తుంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటుని వినియోగించుకొని ప్రజాస్వామ్యంలో ఓటే మనంగా వినియోగించుకోవాలన్న ఆలోచన వస్తుంటుంది కాబట్టి కొత్త వాళ్ళు వస్తుంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటుని వినియోగించుకొని ప్రజాస్వామ్యంలో ఓటే మనకి వజ్రాయుధం కాబట్టి దీన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ ఓటేయాలి. అలాగే ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ గారు కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా పెడుతుంది గవర్నమెంట్. ఎప్పటి నుంచో ఓట్లేసే ఓట్లేసి ఉన్న వాళ్ళకి కూడా సన్మానాలు అవి కూడా పెట్టి ఎంఆర్ఓ గారు చేస్తున్నారు. ఇవన్నీ అంటే.
మండలం అచ్చయ్యపేట గ్రామంలో సీతారామ స్కూల్ యూపీ స్కూల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నేషనల్ వాటర్ దినోత్సవం ఈ ర్యాలీలో సామాజిక అవగాహన కొరకు ఏర్పాటు చేయబడిన ఈ ర్యాలీలో మా చిన్నారులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కూడా కలిసి వంద మందికి పైగా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. దీని ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే అవ సామాజికంగా అవగాహన కల్పించడం, ఓటుని దుర్వినియోగం చేయకుండా, ఓటుని ప్రలోభాలకు లొంగకుండా, స్థానిక ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నిండి ఉంటున్నారో ప్రతి పౌరుడు కూడా ఈ ఓటును సక్రమంగా వినియోగించుకోవాలని, అదే స్పృహ సామాజికంగా కలుగు చేయాలని అధికారుల సహాయం చేత, మా చిన్నారుల సహాయం చేత, మరి అందరి చేత ఈ ర్యాలీని పాత బస్ స్టాండ్ మీదుగా ఎంఆర్ఓ ఆఫీసు దగ్గరికి తీసుకొని రావడం జరిగింది. ఇదిగో అందరికీ ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రాముఖ్యంగా ఈరోజు మండల మెజిస్ట్రేట్ వారు ఎంఆర్ఓ గారికి, అలాగే ఎంఈఓ గారికి, స్థానిక సెక్రటరీ గారికి, అలాగే సెక్రటరీ సిబ్బందికి, మండల సిబ్బందికి, అలాగే సీతారామ యూపీ స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, మా చిన్నారులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నాం. Thank you one and all.